దేవునికి మహిమ కలుగునుగాక. మచిలీపట్నంలో ఉన్నటువంటి దళిత నాయకులకు, అంటే మాలా మాదిగలకి, పాస్టర్లకి, క్రైస్తవులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఈరోజు కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా మాట్లాడాలి అనుకుని మాట్లాడుతున్నా కులం వదిలిపెడతలేదు, మతాన్ని విడిచిపెడతలేదు, రిజర్వేషన్లు వదిలిపెడతలేదు. దేశం ఎంతగా నాశనం అయిపోతున్నా ఒకవైపు మందకృష్ణ గారు ఆయన ఈ మాలామాదిగలు కొట్టుకుని చచ్చిపోయేలాగా రెచ్చగొట్టే మాటలు మాటలు మాట్లాడుతున్నాడు. ఈ మాలా మాదిగ ఎమ్మెల్యేలు, ఎంపీలు రిజర్వేషన్ల కోసం, సీట్ల కోసం కొట్టుకు చేస్తున్నారు. పాస్టర్ల కాడికి వస్తే వీళ్ళు వీళ్ళ చర్చీలు, వీళ్ళ డబ్బు, ఈ ఫారెన్ డబ్బు, మా బోటలు ఏమైనా మాట్లాడితే మమ్మల్ని ఎప్పుడు చంపేద్దామని వీళ్ళు చూస్తున్నారు. అజయ్ బాబు గారు ఈరోజు ఒక వీడియో చేసి పెట్టారు, కల్వరి టెంపుల్ మినిస్ట్రీ సతీష్ కుమార్ గారి గురించి. పాస్టర్లకి, పేద పాస్టర్లకి సహాయం చేయమని చెప్పి నూట యాభై కోట్ల రూపాయలు వస్తే పేద పాస్టర్లకు ఖర్చు పెట్టలేదు, సాక్ష్యాధారాలన్నీ నా దగ్గర ఉండే అని. కానీ బీఆర్ఎస్ పార్టీకి పార్టీ ఫండ్ ఇచ్చాడని గతంలో ఇలాగే మాట్లాడితే ఆయన మీద పరువు నష్టం దావా వేసి ఇబ్బంది పెడుతున్నారు. కల్వరి టెంపుల్ మినిస్ట్రీ సతీష్ కుమార్ గారు అజయ్ బాబుకి Payal Madhu Johnson S C S T B C minority J A C అధ్యక్షుడిగా నేను సపోర్ట్ చేస్తున్నాను. సుప్రీంకోర్టుకి మీ మీద కేసు ఫైల్ చేయటానికి వెళ్తున్నాడు. ఈరోజు ఎన్నికల కమిషన్కి రెండు వేల ఐదు వందల మంది భారతీయ పౌరులు ఫిర్యాదులు చేశారు నరేంద్ర మోడీ మీద. నువ్వు ఒక పాస్టర్ అయి ఉండి ఇంత అన్యాయంగా, అక్రమంగా, మోసకరంగా దేవుని పేరు చెప్పుకుని ఆ డబ్బులు తీసుకొచ్చి కులోన్మాద పార్టీ, మతోన్మాద పార్టీలకు ఇస్తున్నావు. సాక్ష్యాధారాలతో మాట్లాడుతుంటే నోరు మెదపట్లా. పాస్టర్లారా గుర్తుపెట్టుకోండి, కాపు సంఘాలు పెట్టుకున్నారు, కమ్మ సంఘాలు పెట్టుకున్నారు, రెడ్డి సంఘాలు పెట్టుకున్నారు. దేవుని యొక్క ఉగ్రత అతి త్వరలోనే రాబోతుంది. ఈవీఎంల గురించి మాట్లాడట్లేదు, ఎన్నికల కమిషన్ గురించి మాట్లాడట్లేదు, సుప్రీంకోర్టు అన్యాయపు తీర్పుల గురించి మాట్లాడట్లేదు. మీరు పార్లమెంట్లో ఎటువంటి చట్టాలు చేశాడు నరేంద్ర మోడీ? నూట ఇరవై మంది ఎంపీల్ని బలవంతంగా నెట్టేసి ఎన్నికల కమిషన్ నియమించుకున్నాడు.
ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి కలిపి ఎన్నికల కమిషన్ని ఎన్నుకుంటారు. అలా కాకుండా ప్రధానమంత్రి ఆయనకి సంబంధించిన ఎమ్మెల్యేలని, ఎంపీల్ని పెట్టుకుని ఒక ఆర్ఎస్ఎస్ వ్యక్తిని ఎన్నికల కమిషన్గా పెట్టుకున్నాడు. ఫిర్యాదులు చేసినా పట్టించుకుంటలా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసేసారు, చేస్తున్నారు. ఈరోజు వీడియోలు పెట్టారు సోషల్ మీడియా మాధ్యమాల్లో, వీవీప్యాట్లు తీస్తున్నారు, ఆ స్లిప్పులు తీసి పక్కన పెడుతున్నారు. అది మణిపూర్లో, రాజస్థాన్లో కులాన్ని ఉద్దేశించి, మతాన్ని ఉద్దేశించి, జాతిని ఉద్దేశించి మాట్లాడి సోషల్ మీడియా మాధ్యమాలు ఇన్ని వైర ఇన్ని వీడియోలు ఉన్నా సుమోటోగా క్రైమ్ బ్రాంచ్ పోలీసులు కేసులు కట్టినా, ఏసీబీ, సిబిఐ ఎంక్వైరీ చేసి రిపోర్టులు సుప్రీంకోర్టు ఇచ్చినా పట్టించుకోకపోతే ఏం చేయాలి? ఈరోజు ఉదయం నేను స్టేటస్లో పెట్టా, ఎన్నికల కమిషన్ మీద ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదు చేయాలి, ఎన్నికల కమిషన్ మీద అంతర్జాతీయ న్యాయస్థానానికి ఫిర్యాదు చేయాలి, ఎన్నికల కమిషన్ మీద అంతర్జాతీయ మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేయాలి. ఈ భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనాల్లో నూట ముప్పై కోట్ల మంది జనాలు నరేంద్ర మోడీ వద్దు అని అంటున్నారు. ఒక పది కోట్ల మంది జనాలు మతి స్థిమితం లేనోళ్ళు, బుద్ధిహీనులు, అజ్ఞానులు, నరరూప రాక్షసులు, దయాలు పట్టిన జనాలు మాత్రమే ఒక టెన్ పర్సెంట్ ఉన్న వాళ్ళ కోసం టీవీ ఛానల్ భజన చేస్తున్నాయి. మొత్తం టీవీ ఛానల్ మొత్తం కూడా తప్పుడు సర్వేలు చేస్తున్నాయి. అన్నం తినోడు ఎవడైనా సరే నరేంద్ర మోడీకి ఓటేస్తారా? బీజేపీకి ఓటేస్తారా? కాంగ్రెస్ పార్టీ ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసింది. కాంగ్రెస్ పార్టీ అదొక అది కూడా మతోన్మాద పార్టీయే, అది మనువాద పార్టీయే. ఈ బీజేపీ మీద కొద్దిగా బెస్ట్ అనుకుంటాం. ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. ఈ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ తప్ప ఇంకా పార్టీలు లేవా? ప్రాంతీయ పార్టీలు ఎన్ని ఉన్నాయి దేశంలో? దయచేసి మచిలీపట్నంలో ఉన్న దళిత నాయకులారా, మీరందరూ నా అన్నదమ్ములు. మీరు నన్ను చాలా భయంకరంగా మాట్లాడారు, పోలీసులతో మాట్లాడించి బట్టలు తీసుకొట్టిస్తానన్నారు, లాభాష మాట్లాడారు, బూతులు తిట్టారు నన్ను. నేను ఎప్పుడన్నా ఏ వీడియోలన్నా ఒక్కసారన్నా ఎవరినన్నా బూతులు తిట్టానా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. రిజర్వేషన్ల గురించి మాలామాదులు మనం ఎందుకు కొట్టు సావాలి? కలిసి ఉందాం.
కులాలు మతాలు పార్టీలకు అతీతంగా మనం బతుకుదామని దళిత జాయింట్ యాక్షన్ కమిటీ పెట్టుకున్నాం. సామాజిక న్యాయం పాటిద్దామని చెప్పానన్నా మాల్లో రెండు సంవత్సరాలు, మాదిగలో రెండు సంవత్సరాలు, రెల్లులో రెండు సంవత్సరాలు పెడదాం అనుకున్నాం. ఆ విషయంలో పట్టుకో పట్టించుకోలే. గాడిల డేవిడ్ గారు, మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు, లోకల్లో ఉన్నటువంటి లీడర్లు చాలామంది ఉన్నారు. ఒక్కొక్కరి పేరు చదువుతురా. భూపతి అంబేద్కర్ గారు, బేతపూడి రవి గారు, ఇంత ఇంతమంది మేధావులు ఉన్నారు కదా. పెయ్యలు మధు జాన్సన్ అనేవాడు మాట్లాడేదాంట్లో తప్పే ఉంది. దళిత జాయింట్ యాక్షన్ కమిటీ ముప్పై నాలుగు దళిత సంఘాలు కలిపి మనం వేసుకున్నాం కదా. పదిహేను సంవత్సరాల ఒక్కడే నోరు లేనోడు, అతని మాట అతనికే అర్థం కాదు, జక్కుల ఆనందబాబు చేతిలో పెడతాం ఇది వారి ఇది ఎంతవరకు న్యాయం? అది తీసుకెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాకట్టు పెట్టడం ఎంతవరకు న్యాయం అని ఒక్కలన్నా అడుగుతున్నారండి. ఏనాడన్నా మిమ్మల్ని చిన్న మాట అన్నానా? నన్ను పోలీసు వాళ్ళతో మాట్లాడించి బట్టలు తీసుకొట్టిస్తానన్నారు. నన్ను చాలా నీచంగా మాట్లాడారు. అయినా నేనేం పట్టించుకుంటలేదు. ఈరోజు ఈ క్రిస్టియానిటీ విషయంలో కానీ, దళిత దళితుల విషయంలో కానీ, ఎస్ఎస్టీ బీసీ మైనార్టీల విషయంలో కానీ నేను యథార్థంగా ఈ దేశాన్ని కాపాడాలి, కులరహిత మతరహిత సామ్రాజ్యం ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్య దేశంలో మనందరం కూడా ప్రజాస్వామ్యబద్ధంగా మనం ఉండాలి. కులం రాకూడదు, మతం రాకూడదు, జాతి రాకూడదు. మనందరం భారతీయులు, క్రైస్తవులైనా ముస్లింలైనా హిందువులైనా మనందరం కలిసి ఉండాలి అనే విధంగా నేను వీడియోలు చేసి పెడతా ఉంటే చాలామంది నన్ను అభి అభినందిస్తున్నారు. అన్ని జిల్లాల నుంచి కూడా నాకు ఫోన్ చేసి ధైర్యం చెబుతున్నారు. ఈ మచిలీపట్నంలో నేను ఇంత మొత్తుకున్నా ఒక్కళ్ళు కూడా ఫోన్ చేసి మాట్లాడింది లేదు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఫోన్ చేసి బెదిరిస్తున్నారు, చంపుతామంటున్నారు. ఇన్ని నా వీడియోలు చూస్తున్నారు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, మీ మేధావులు కదా మీరు, నువ్వు పెట్టే వీడియోలు ఇరవై ఆరు నిమిషాలు పదకొండు పదిహేను సెకండ్లో వీడియోలు మేము వినే ఓపిక లేదు మాకు.
నువ్వు అమాయకుడివి, నీకేమీ తెలీదు, మాకు మొత్తం తెలుసు, మేము కులోన్మాది పార్టీలు ఉంటాం, మతోన్మాద పార్టీలు ఉంటాం, రిజర్వేషన్ కోసం కొట్టు చేస్తాం, అసలు రాజకీయ నాయకులు ఉంటే మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ చెప్పులు మోస్తాం, వాళ్ళ నెత్తి మీద గొడుగులు పట్టి పెడతాం, వాళ్ళ కోసం నాలుగు మెతుకులు ఎత్తే నీలాంటి తలకాయలు నాలుగు తీసేస్తాం. ఏంట్రా నువ్వు మాట్లాడేది? ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తున్నారంటావు, ఎలక్షన్ మే పదమూడో తారీఖున ఆపేయమంటావు, ఏరా బాబు మీకేమైనా మైండ్ పోయిందా అని నా ఎదురుగా మాట్లాడదాకి ధైర్యం సాలక బయట మాట్లాడుకుంటాం ఎంతవరకు న్యాయం అండి? ఇప్పుడు మందకృష్ణ గారు ఉన్నాడు, ఆయన ప్రెస్ మీట్ పెడుతున్నాడు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఎవరిని కూడా మా మాది గుడ్డలు రానివ్వద్దు అని. మణిపూర్లో చూసుకుంటే ఈ బీజేపీ వాళ్ళని చెప్పులు పెట్టి కొడుతున్నారు, చంపలు పగలు కొడుతున్నారు, కాళ్ళతో ఎగిరి తంతున్నారు, బీజేపీ కండ వేసుకున్న వాళ్ళు తంతున్నారు. వాళ్ళనేమో మాది గుడెలు రానివ్వాలంట, ఈ కాంగ్రెస్ వాళ్ళని రానివ్వకూడదంట. ఏంటిదండి ఈ అన్యాయం? మాది సోదరులారా, అందరూ చర్చిలకు వెళ్తున్నాం కదా, మనం యేసుక్రీస్తు నమ్ముకున్నాం కదా. ఇప్పుడు మందకృష్ణ గారు ఎవరు లేరు. ఈ జూపూడి ప్రభాకర్ కనుమరుగైపోయాడు, అజ్ఞాతంకి వెళ్ళిపోయినట్టున్నాడు. ఈ కారెం శివాజీ, ఈ మారుమూడి విక్టర్ ప్రసాద్, వీళ్ళు అజ్ఞాతంకి వెళ్ళిపోయారు, పారిపోయారు, ఊర్లు వదిలిపెట్టి పారిపోయారు, ఇళ్లలోంచి బయటికి రావట్లేదు వీళ్ళు. క్రైస్తవుల్ని చంపేసిన, చర్చి చర్చిలు కూల్చేసిన, రిజర్వేషన్ పేరున మాలామాదులు కొట్టు చచ్చిపోతున్నా మాకెందుకు? నేను ఎస్సీ కమిషన్ చైర్మన్ అయిపోయా, దేశంలో పేరు సంపాదించేశా, నాకు కులంతో పని లేదు, మతంతో పని లేదు, నేను నా కుటుంబం చాలు అనుకున్నాడు ఈ మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు. కైలే అనిల్ గారు, డివై దాస్ గారు, ఆదిమూలపు సురేష్ గారు, రక్షణ నిధి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు, ఎంతమంది మహానుభావులు ఉన్నారు, మీరు ఒక్కళ్ళు మాట్లాడట్లేదు. సరే, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బజరంగ్ దళ్ళు, విశ్వ హిందూ పరిషత్తు, బీజేపీ వాళ్ళు నన్ను చంపేసేస్తామంటున్నారు. ఎప్పుడు ఈయన్ని చంపేస్తారని ఎదురు చూస్తున్నారా మీరు? నా జీవం ప్రభువైన యేసుక్రీస్తు యొద్ద ఉంది. క్రైస్తవుడు అంటే భయం అంటే తెలియనివాడు. నేను ఒరిజినల్ క్రిస్టియన్ని. నాకు రిజర్వేషన్ వద్దనుకుని వదిలేసుకున్నా. రిజర్వేషన్ కోసం సావటాకని సిద్ధపడుతున్నారు వీళ్ళు.
దేశంలో చూడండి, నూట నలభై కోట్ల మంది జనాల్లో ముప్పై కోట్ల మంది దళితులు ఉన్నారు, ఇరవై కోట్ల మంది ముస్లింలు ఉన్నారు, యాభై కోట్ల మంది ఇక్కడ కనపడుతున్నారు. మాల, మాదిగలు, రెల్లీసు, ఎస్సీ సామాజిక వర్గం, ఎస్టీ సామాజిక వర్గం చూసుకుంటే కాపు, కమ్మ, రెడ్డి, వెలమ ఈ దొరలో మారుమనసు పొందినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు. అంటే ఎయిటీ పర్సెంట్ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కలుపుకుంటే క్రిస్టియానిటీలోనే ఉన్నారు. ట్వంటీ పర్సెంట్లో ఒక టెన్ పర్సెంట్ మతి స్థిమితులు లేని వాళ్ళు, జ్ఞానం లేని వాళ్ళు, స్వార్థపరులు, స్వనీతి పరులు, అవినీతి పరులు, అసూయ పరులు, కోపం, ద్వేషం, అసూయ, పగ, ప్రతీకారం, కక్ష, కార్పణ్యంతో దురాత్మల చేత పీడింపబడుతున్న ఒక పది కోట్ల మంది జనాల కోసం ఈ దేశాన్ని నాశనం చేయడానికి నరేంద్ర మోడీ కంకణం కట్టుకుంటే, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి దేశంలో చూసుకుంటే ఈ కాంగ్రెస్ పార్టీ కాడి నుంచి ఇరవై రెండు పార్టీలు మొత్తం కూడా చేతులు ఎత్తేసి ఈ దేశం అయిపోయిపోతే మాకెందుకు, నేను ఎమ్మెల్యే అయిపోవాలి, నేను ఎంపీ అయిపోవాలి, అటు దేశం నాశనం అయితే నాకెందుకు, ముందు నేను పార్లమెంట్లో అడుగు పెట్టాలి, పార్లమెంట్లో అడుగు అడుగు పెట్టేసి నిద్రపోవాలి. ఒక బిల్లుకి ఒక బిల్లు గురించి, ఒక ఎస్సీ రిజర్వేషన్ బిల్లు గురించి గానో, లేకపోతే బీసీల గురించి గానో, లేదా ఏదైనా అభివృద్ధి గురించి కానీ మాట్లాడాలంటే నియోజకవర్గ స్థాయిలో మాట్లాడితే వీళ్ళకి కోట్ల రూపాయల లంచాలు, కోట్లు మీ లాయర్లు తీసుకుంటారు కదా కేసుకి, ఇంటికాడ బయలుదేరి నుంచి మీటర్ రీడింగ్ తీసుకున్నట్టు, ఆటో మీటర్ రీడింగ్ తీసుకున్నట్టు. వీళ్ళు డబ్బుల కోసం నీతి లేదు, నిజాయితీ లేదు, యథార్థత లేదు, ఉన్న డబ్బులు చాలగా. యూట్యూబ్ ఛానల్లో చూడండి, హర్ష సాయి అనేటువంటి యవనస్తుడు యూత్ తనకున్న డబ్బులతో ట్రస్ట్ పెట్టి పేద ప్రజలకి సహాయం చేస్తున్నాడు. లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు, రియల్ హీరో. ఎంతోమంది ప్రకాష్ రాజు, తమిళనాడులో కొంతమంది యాక్టర్లు ఉన్నారు, విజయ్ విజయ్ బాబు అనే అతను యాక్టర్లు, నాకు పేర్లు గుర్తురాట్లేదు, చాలామంది ఉన్నారు. వీళ్ళంటే రియల్ హీరోలు. ఈ చూడండి, మచిలీపట్నం ప్రజలారా, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలా బాధతో మాట్లాడుతున్నా. ఈయన్ని ఎప్పుడు చంపేస్తారో చూస్తున్నారు మీరు. అంత ఈజీ కాదు, మీరు చంపడం అనేది అంత ఈజీ కాదు మీరు అనుకున్నట్టుగా. నేను నాకు శక్తి లేదు, బలం లేదు, జ్ఞానం లేదు, తెలివి లేదు, డబ్బు లేదు, ఏమీ లేదు. నాకు నా కుటుంబ సభ్యులే నాకు సపోర్ట్ చేయరు ఎవరు. నేను పోతున్నానన్నా కానీ చచ్చిపోయినా కానీ ఏడిచేవాడు ఎవడు లేడు నాకు. నా బంధువులే నన్ను తిడతారు, వీడు వీడికి మైండ్ లేదు, వీడికి మైండ్ లేకుండా మాట్లాడుతున్నాడు, వీడిని ఇంట్లో ఉంచినా మనకు ప్రమాదం అనుకున్నా అనుకునే పరిస్థితులు ఉంది ఈరోజు నా కుటుంబం కానీ నా బంధువర్గం కానీ.
కాబట్టి నేను మచిలీపట్నంలో దళిత జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులారా, పాస్టర్లారా, నేనేదో దేవుడి మీద ఆధారపడ్డాను, నాకు ఏమీ వేరే వెనక ముందు ఆధారాలు ఏమీ లేవు, ఆస్తి లేదు, డబ్బు లేదు, ఏమీ లేదు, ఏమి ఉంది నాకు, ఏమీ లేదు. ఇక నేను కూడా చూసుకుని ఏ కొండ ప్రాంతంకి వెళ్ళిపోవాలి, ఏ వాగుల్లో నీళ్ళు తాగాలి, ఆకులు అలాలు కందమూలాలు తిని బతకాలి. ఇప్పుడు నేను అటు వెళ్తే ఈ ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ వీళ్ళు నన్ను పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు. నేను వాళ్ళకి నేను నేనన్నా ఇష్టమే, నేను యథార్థవంతునని వాళ్ళే అంటారు. ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ళు బీజేపీ అందరూ అంటారు, వీడు ఒరిజినల్ క్రిస్టియన్ రా, వీడి వల్ల మనకి ఇబ్బంది లేదు. కానీ వీడు ఈ ఈ దొంగ భాషల గురించి, ఈ రాజకీయ బ్రోకర్ల గురించి, ఈ రిజర్వేషన్ల కోసం కొట్టు సచ్చే ఈ కులోన్మాదులు మతోన్మాదుల గురించి ఎందుకు మాట్లాడుతున్నారా నువ్వు ఈడని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళు బాధపడుతున్నారు. నేనేమో మీకోసం బాధపడుతున్నా. నేను మీకోసం, నాకు బతకాలి ఉంటుంది కదండి, నాకు భార్య ఉన్నారు, పిల్లలు ఉన్నారు కదా, నేను కొన్నాళ్ళు ఉండాలి ఉంటుంది కదా. నాకు కళ్ళ ముందు క్రైస్తవులు ఎంతోమందిని చంపేస్తా ఉన్నారు వాళ్ళు. యోగి ఆదిత్యనాథ్, బీజేపీ, ఈ బండి సంజయ్, కిషన్ రెడ్డి, అమర ప్రసాద్, లలిత్ అనేవాడు అంబేద్కర్ గారిని, దళితుల్ని, ముస్లింల్ని, క్రైస్తవుల్ని చంపేస్తామని ఈ రకంగా తెగబడుతుంటే రోషం లేదు, పౌరుషం లేదు. నేను ఒకటే నిర్ణయించుకున్నా, సర్లే ఎంతకాలం బతుకుతాం, ఎంత బతికినా ఒక డెబ్బై లేకపోతే ఎనభై సంవత్సరాల నుంచి బతికే సచ్చేది కాదు కదా. నేను నా నాకు ఇప్పుడు యాభై సంవత్సరాలు వచ్చింది, ఇంకా ఏముంటే మీ రాజకీయ భాషలో చూసుకుంటే నాలుగు ఎలక్షన్లు చూస్తామో, దేవుడు అవకాశం ఇస్తే ఇంకా నాలుగు ఎలక్షన్లు, ఇంకా రేపు నరేంద్ర మోడీ వస్తే ఆ ఎలక్షన్ కూడా తగలబడి చావదు. ఆయన హిట్లర్ లాగా చెప్పేస్తున్నాడు, ఓపెన్ చెప్తున్నాడు. నేను కూడా క్రైస్తవులందరికీ డిటెక్టివ్ కేంద్రాలు కట్టేశాను, వీళ్ళందరినీ బందులతోటిలో పశువుల్లాగా తోలేసేస్తా, వీళ్ళందరినీ దేశద్రోహులని, విదేశీ నుంచి చొరబడిదారులని ముద్రేసి వీళ్ళని చంపుతా. అప్పుడు హిట్లరు యూదుల్ని ఈ దేశద్రోహులు, చొరబడిదారులు, వీళ్ళ వల్ల మీకు ఉద్యోగాలు రావట్లేదు అని చెప్పి నిందలేసి, మీరు చూడండి యూట్యూబ్లో ఛానల్ వినండి, చూడండి, మీకు ఎంతసేపు లేచిన కాంచి భజనలు, ఒక ఒక వర్గం ఏమో పేర్నాని గారి దగ్గర భజన, ఒక వర్గం ఏమో పే రవీంద్ర గారి దగ్గర భజన, మీ భజన చేసుకుంటా చాపండి, జనాన్ని చంపేస్తాంటే చూస్తూ ఉన్నారు. రేపొద్దు మీ చర్చిలు చర్చిలు ఉంటాయా? మీ చర్చిల్ని బీజేపీ కార్యాలయాలుగా ఉపయోగించుకుంటారు, ఆర్ఎస్ఎస్ కార్యాలయాలుగా ఉపయోగించుకుంటారు, మిమ్మల్ని తన్ని తరిమేస్తారు, మీకు ఫారెన్ డబ్బు ఆపేస్తారు. ఇంత జరుగుతున్నా మీకు కనీసం ఏమాత్రం లేదు, ఒక యూనిటీ మీదకి రారు. ఇప్పుడు నేను నాలంటూ ఉన్నాను, కేపాల్ గారి దగ్గరికి వెళ్ళి నాకు టికెట్ నన్ను అడిగితే ఆయన అర్థం చేసుకున్నాడు, పరిస్థితి అర్థమైపోయింది ఆయనకి. నాకు తెలిసి బా బాబు మోహన్ గారు వరంగల్లో ఎంపీగా, డాక్టర్ కేఏ పాల్ గారు విశాఖపట్నం ఎంపీగా సరిపెట్టి సరిపెట్టుకున్నాడు. ఎందుకంటే ఆయనకి మళ్ళీ మా అన్ని నియోజకవర్గాల్లో నామినేషన్ లేపిస్తాడో లేదో తెలియదు, ఏపిస్తే ఏపించవచ్చు, లేకపోతే లేదు. నాకు నా బొట్టు ఇప్పుడు నేనున్నాను, నేనంటే మీకు పడదు. ఎవరన్నా పోనీ పాస్టర్లు ఎవరో ఒకరు నామినేషన్ చేయొచ్చు కదా. ఎస్సీలు నలభై వేలు ఓట్లు ఉన్నాయి అని చెప్పేసి అన్నా. అరే S C committee chairman, market yard chairman, ఏది క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్ డైరెక్టర్లు, ఏయో పెద్ద పదవులు ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేశాడు. పార్లమెంట్లో నన్ను మాట్లాడినెవరు, బిల్లులు పెట్టరు, ఎందుకు మాట్లాడినవారి కాడికి నాకు ఈ మంత్రి మంత్రి పదవిని రాజీనామా చేశాడు. ఎవడన్నా ఉన్నాడా? ఏంటిదండి అది? ఈ పెద్ద పదవులా? S C commission chairman, market yard chairman ఈ పెద్ద పదవులా? అయితే ఎమ్మెల్యేవు ఎంపీవు పార్లమెంట్లో అడుగుపెట్టు, ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టి నీ జాతి కోసం మాట్లాడు, భారతీయ జాతి కోసం మాట్లాడు. ఇలేషన్ కాంచి కులాలు ఏంట్రా నాయన? మాల్లో మాదిలు కొట్టు సత్తున్నారు, ఏం బాగుపడి సచ్చారు మీరు? నేను మీ మేలు కోరి మాట్లాడుతున్నా అందరినీ కూడా. నేను మీరు నాకంటే చిన్నోళ్ళు, నాకు తమ్ముళ్ళు, నాకంటే పెద్దలు, నా కణంలో. నేను ఎప్పుడన్నా మిమ్మల్ని చిన్న పన్నెత్తి మాట అన్నానా? కోపంలో బాధ భరించలేక అరే ఒరే అన్నాను తప్ప ఏమన్నా నోరు తెరిచి ఎప్పుడన్నా చిన్న బూతు మాట్లాడానా? నన్ను ఎన్ని బూతులు మాట్లాడారు మీరు? నేను చెప్పుకోలేకపోయా చెప్పుకోలేకపోయా నన్ను ఫోన్లు చేసి బూతులు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, పోలీసు వాళ్ళతో మాట్లాడి కొట్టిస్తానన్నారు, అక్రమంగా కేసు పెట్టారు, కేసు కట్టలేదులే. నా గురించి భయంకరంగా మాట్లాడుతున్నారు. ఇది మచిలీపట్నం కాబట్టి సరిపోయింది, వరంగల్ అయితే ఈ పాటికి నన్ను తీసుకెళ్ళి తిహార్ జైల్లో పడేసేవాళ్ళు. ఏం చేశానండి నేను మీకు దళితులారా, మా క్రైస్తులారా? నేను మీ మేలు కోరి మాట్లాడుతున్నా కదా, ఎందుకు నేనంటే ఇంత ద్వేషం మీకు? ఎందుకు నేనంటే ఇంత దశయ? నేను ఏమైనా పార్టీలోకి వస్తానా? శాశ్వతకాలం మీకు నమస్కారం పెట్టి చెబుతున్నా, దేవుడు అవకాశం ఇస్తే, రాకడాశం అయితే ఏమన్నా ఎమ్మెల్యేగా పోటీ చేస్తా వస్తానేమో కానీ, ఎంపీగా పోటీ చేస్తా వస్తానేమో కానీ, ఈ చిన్న చిన్న పదవులు దేవుని కృపతో చెబుతున్నా గర్వం అనుకోబాండి, ఈ ఎంట్రుకతో సమానం. ఈ మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు అన్నాడు కదా, ఈ చే ఈ చైర్మన్ పదవి నాకు ఎంట్రుకతో సమానం అని అక్కడే ఉన్నాడు. అక్కడుండి ఆయన మహానుభావుడు, గొప్ప మేధావి, జాతిపిత గాంధీ మహాత్ముడు అన్నాడు. వీళ్ళకి ఏం తిన్నది అరక్క. నువ్వు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు నరేంద్ర మోడీ గురించి మాట్లాడు. మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు ఆ జాతిపిత మహాత్మా గాంధీ గారి గురించి మాట్లాడావు నువ్వు, అందరితో తిట్టుతాను, దేశం అంతా తిట్ తిట్టారు నిన్ను. మరి ఇప్పుడు మాట్లాడలేకపోతే నోరేమైపోయింది? నరేంద్ర మోడీ గురించి మాట్లాడవే.
ఎన్నికల కమిషన్ గురించి మాట్లాడవే, ఆర్ఎస్ఎస్ వాళ్ళ గురించి మాట్లాడితే అంత పిరిగితానవా? ఎంతకాలం బతుకుతారు మీరు? ఒక వెయ్యి సంవత్సరాలు బతుకుతారా? కోరుకున్నాడు ఈ మా పెయిల్ మధు జాన్సన్ ఎవడో ఒకటి ఎప్పుడు వేసేస్తారా అని కోరుకుంటున్నారు మీరు. మీరు అనుకున్నట్టుగా ఏమేరు, నన్ను నా జోలికి ఎవరు రారు, చర్చిల మీదకి వస్తారు, నా జోలికి ఎవరు రారు. నేను నేను నేనంటే అభిమానం వాళ్ళకి, ఆర్ఎస్ఎస్ వాళ్ళకి అభిమానమే, బీజేపీ వాళ్ళు కూడా అభిమానమే. నా ఇంటి వాళ్ళు కదా మీరు, మాలలారా మాదిగలారా, నా ఇంటి వాళ్ళు నాకు శత్రువులు అయ్యారు మీరు. సార్వత్రిక సంఘం, సార్వత్రిక సంఘ సంస్కరణ ఉద్యమకారుడిగా అందరూ వాక్యాన్ని అనుసరిద్దాం, దుర్బోధన ఖండిద్దాం. సంఘాల్లో యెజెబెలు ఉన్నాడు, మహాబబులోను వేశ్య బోధ ఉంది, వెలుగుదూత సంఘాల్లో చేరాడు, దేవుడికి స్థానం లేదు, మనం సంస్కరించుకుందామంటే ఈ క్రైస్తవులు నాకు శత్రువులు అయ్యారు, పాస్టర్లు నాకు శత్రువులు అయ్యారు. ఈ పాస్టర్లు కూడా ఎదురు చూస్తున్నారు ఈయన ఎప్పుడు చంపేస్తారని. మీరు అనుకున్నట్టుగా అంత ఈజీ కాదు. పెయిళ్ళ మధు జాన్సన్ చంపడం అంటే అంత ఈజీ కాదు. దేవుడు నాకు తోడున్నాడు. ఎందుకంటే నాకు ఎవడు తోడున్నాడండి? ఈ మచిలీపట్నంలో తెలుగుదేశం వాళ్ళ, వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళ ఎవడున్నాడు నాకు? ఏ పార్టీ వాళ్ళు లేరు. కానీ నేను అభిమానించే వాళ్ళు నా నాకు అభిమానులు ఉన్నారు, వందల మంది, వేల మంది, లక్షల మంది ఉన్నారు. నాకు అవసరంలా నేను జనాలను వేసుకుని తిరిగి నేను ఏదో సభలు పెట్టి ఏదో వద్దు, నాకేం అవసరంలా. నేను పరిశుద్ధాత్మతో వాక్యంతో నేను యేసుక్రీస్తుని కలిగి దేవుడు నన్ను వాడుకోవాల్సిన విధంగా వాడుకుంటాడు. నాకేం అవసరం? ఈ భూమి ఉండదు, ఆకాశం ఉండదు, ఏముండదు. మీరు వందల ఎకరాలు దాచిపెట్టుకుని ఉండదు ఈ లోకం. కోట్ల రూపాయలు వచ్చినా మీకు తృప్తి లేదు, నెమ్మది లేదు, విశ్రాంతి లేదు, నిద్ర లేదు. దేశాన్ని నాశనం అయిపోతుంటే. కాబట్టి మచిలీపట్నంలో ఉన్నటువంటి పాస్టర్లారా, దళిత నాయకులారా, దయచేసి మీకు దండం పెట్టి చెబుతున్నా, మీ కాళ్ళు పట్టుకొని పట్టుకుంటా. నేను ఏం చేశానండి? కనీసం నా వీడియోలు వినరు, షేర్ చేయరు, కనీసం అభిప్రాయం చెప్పరు, చిన్న ప్రెస్ మీట్ పెట్టండి అని చెప్తాను, వినరు.